నీకు కలిగిన బాధ నీ భర్తకు తెలియకపోవచ్చు. నువ్వు పడుతున్న వేదన నీ భార్యకు అర్థం కాకపోవచ్చు. తల్లిదండ్రులుగా పడుతున్న వేదన పిల్లలకు అర్థం కాకపోవచ్చు. నా అనుకున్న వారికి అర్థం కాకపోవచ్చు. నీవు ఏ విషయంలో వేధించబడుతున్నావో, ఏ విషయంలో రోధిస్తున్నావో, ఏ విషయంలో కృంగిపోయావో, ఏ విషయంలో పడిపోయావో, ఏ విషయంలో నిరాశ చెందుచు ఒకవేళ కన్నీరు కారుస్తున్నావో నీకే అర్థమవచ్చు. పక్కన ఎవడు అర్థం కాకపోవచ్చు. ప్రపంచంలో ఎవడు అర్థము చేసుకోకపోయినా నిన్ను అర్థము చేసుకోగలిగిన దేవుడు ఒకడు ఉన్నాడు. నీకు అర్థమయ్యేటట్లుగా వివరించగలిగిన దేవుడు ఒకడు ఉన్నారు. నీ బాధల మధ్యలో నిలబడగలిగిన దేవుడు ఒకరు ఉన్నారు. నీ బాధల మధ్య నుంచి పరిష్కారము చేయగలిగిన దేవుడు ఒకరున్నారు. ఆయన పేరు నజరేయుడైన యేసు. ఆ యేసు నీ బాధనంతటిని ఎరగగలిగిన వాడు, దానిలో నుండి బయటికి నిన్ను తీసుకొని రాగలిగిన వాడు.